రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్. ఒక దశాబ్ద కాలంగా నేను గ్రామీణ నేపథ్యంలో రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి సంస్థలో పనిచేస్తున్నా, ప్రజలకి నిస్వార్థంగా సేవ చేస్తున్నా. అయితే యువతరానికి నా వంతు ప్రయత్నంగా సమాజంలో సమాజ అభివృద్ధికి భవిష్యత్తులో నీటి నిల్వల అన్వేషణకై జియాలజిస్టులు, నూతన జియాలజిస్టులని తయారు చేయాలన్న ఒక సంకల్పంతో నేను ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. నా జీవితంలో 100 మంది జియాలజిస్టులని తయారు చేయాలన్నది, యువతకి అవకాశం ఇవ్వాలి అన్నది నా ముఖ్య ఆలోచన, నా అంబిషన్ కూడా. ఎందుకంటే నేను 2004 సంవత్సరంలో డిగ్రీలో జియాలజీ కోర్సులో జాయిన్ అయినా. అప్పుడు జాయిన్ అయినప్పుడు ప్రతి ఒక్కరు ఏం జియాలజీ, రాళ్ళేందయా రప్పలేందయా అని చెప్పి నన్ను డిస్కరేజ్ చేశారు. సరే, అయినా జాయిన్ అయ్యాం కాబట్టి మనకు అనుకున్న కోర్సులో ముందుకెళ్ళాలంటే ఎంతోమంది డిస్కరేజ్ చేస్తుంటారు. కానీ నేను చదువుకున్నప్పుడు కెమిస్ట్రీకి బాగా డిమాండ్ ఉండేది. అంటే కెమిస్ట్రీ అనేది ఎప్పుడైనా డిమాండ్ ఉంటుంది, కానీ జియాలజీ అనేది ఎందుకు ఎవరు చేస్తలేరు కదా, ఎలాంటి అవకాశాలు ఉండవు కదా, మరి ఎందుకు జాయిన్ అవుతున్నావు అని చెప్పి డిస్కరేజ్ చేసి వాళ్ళ, అంటే దాని గురించి వాళ్ళకి తెలియక. కానీ నేను మాత్రం ఎట్లా జాయిన్ అయ్యాను కదా అని చెప్పి నా వంతు బాధ్యతగా నేను డిగ్రీ పాస్ అయ్యి తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసి, తర్వాత యూపీఎస్సికి ప్రిపరేషన్ అయిన తర్వాత యూపీఎస్సీ ఇంటర్వ్యూ వరకు వెళ్ళి ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యే ముందు, అంటే ఇంటర్వ్యూకి అటెండ్ కాకముందు ఢిల్లీలో ఒక సీనియర్ని సలహా కోసం అడిగితే వాళ్ళు నన్ను డిస్కరేజ్ చేశారు, ఎంకరేజ్ చేయడం బదులు. సరే, ఆ సమయంలో మన ఫెయిల్యూర్స్కి ఇతరులని పణంగా పెట్టడం అనేది నాకు అంత ఇష్టం ఉండదు. కానీ నేను ఫెయిల్ అయ్యాను, కానీ నా అనుభవాలు యువతరానికి ఉపయోగపడాలనే కాన్సెప్ట్ మీద నేను యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టిన. దాంట్లో చాలా వరకు నా పర్సనల్ ఇష్యూస్ కూడా నేను చేస్తుంటా. అయితే మరి యూత్ ఎవరైనా ఉంటారంటే జియాలజీ చేసాం సార్, మాకు ఎలాంటి అవకాశం లేదు, అమ్మాయిలు అబ్బాయిలు ఫోన్ చేసి అడుగుతున్నారు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు. కానీ మనకు ఫ్రీగా వచ్చింది ఎవరికి కూడా అంతగా జాయిన్ అవ్వాలనిపించదు. ఈ మధ్య ఒక అబ్బాయి శ్రీకాకుళం నుండి వచ్చాడు, అతను వర్క్ నేర్చుకున్నాడు, అతను చేస్తున్న జాబ్లో ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్పి వచ్చాడు, నేర్చుకున్నాడు, వెళ్ళాడు. ఇంకో అబ్బాయి గుంటూరు అబ్బాయికి ప్రజెంట్ ట్రైనింగ్ జరుగుతుంది. సో మీరు కూడా మీ పిల్లలు జియాలజీలో డెవలప్ కావాలి, జియాలజీని కెరీర్గా ఎంచుకోవాలి అని అనుకున్న వాళ్ళు అమ్మాయిలైనా అబ్బాయిలైనా రావచ్చు. నేను ఖచ్చితంగా వాళ్ళకి ట్రైన్ చేస్తాను, కెరీర్ గైడెన్స్ కూడా ఇస్తాను. మీరు నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా ఉంటుంది అనేది. అయితే రైతులందరికీ నమస్తే. ముందుగా నేను ఈరోజు చేయాలనుకున్నది ఏంటంటే ఒక టాపిక్ మీద మాట్లాడాలనుకున్నా.
వానలు రాకముందేమో వానలు వస్తలేవు, బోర్లు ఎన్ని ఫీట్ల వందల ఫీట్ల వరకు వేసినా కూడా నీళ్లు రావట్లేదు సార్, మరి ఇలాంటి సందర్భంలో ఎట్లా మాకు ఏ విధమైన సలహాలు ఇస్తారు యాజ్ ఏ జియాలజిస్ట్ అని అడుగుతున్నారు. అయితే ఇన్ని రోజులు వాన రాలేదు. చాలామంది రైతులు నేను గమనించింది, మేము భూగర్భ జలాల పెంపకంలో భాగంగా గ్రామీణ నేపథ్యంలో ఎన్నో కట్టడాలు నిర్మించడం జరిగింది. ఉదాహరణకి check dams, check walls, farm ponds, boundary trenches, అంటే రిడ్జ్ టు వ్యాలీ, ఎత్తైన ప్రదేశం నుండి ఒక ఊర్లో వాటర్ షెడ్ అనుకుంటే ఎత్తైన ప్రదేశం నుంచి వంపు భాగం వరకు వెళ్ళే నీటిని ఏ విధమైన కట్టడాలతోని ఎక్కడెక్కడ స్ట్రక్చర్స్ కడితే నీరు ప్రవహిస్తున్న నీరు దాని వేగాన్ని తగ్గించుకొని అక్కడ భూగర్భ జలాలన్నీ పెంపొందించుకుంటూ ఎక్కువైన వాటర్ అనేది ఆ కింది భాగం వైపు చెరువు నుండి నదులకి, నదుల నుండి సముద్రం వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే రైతులు ముఖ్యంగా చేయాల్సిన అంశం ఏంటంటే, వానలు పడుతున్నాయి ఇప్పుడు, మీరు మీ మండలం కేంద్రంలో ఉన్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న సిబ్బంది ఉంటారు. ప్రతి మండలానికి అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసర్, ఏపీఓ అంటారు, APO, EC, technical assistant and field assistant మీ ఊర్లో ఉంటారు. మీ ఊర్లో ఆ పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్కి మాకు మా భూమిలో ఎర్ర నేల ఉంది, లేకుంటే నల్లరేగడి ఉంది, ఇసుక నేల ఉంది, అక్కడ బండ ఉంది, ఇక్కడ మరి భూగర్భ జలాలను పెంపొందించాలంటే మీ పథకం నుండి ఏ రకమైన అక్కడ కట్టడాలు కట్టించవచ్చు అని అతన్ని అడిగినా, లేకుంటే మీరు మండల ఆఫీస్కు నేరుగా వెళ్ళినా కూడా వాళ్ళు మీకు సలహా ఇస్తారు. వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తారు. ఫస్ట్ టెక్నికల్ అసిస్టెంట్ వస్తాడు, ఫీల్డ్ అసిస్టెంట్తో టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి మీ భూమిలో ఏ విధమైన ఏ రకమైన కట్టడాలు భూగర్భ జలాలని పెంపొందించడం కోసం ఏ రకమైన నిర్మాణాలు చేపట్టవచ్చు అని చెప్పి వాళ్ళు ఎస్టిమేషన్ వేసి మెజర్మెంట్ తీసుకొని ఎంతవరకు నీటి నిల్వలు ఎంత శాతం వరకు మనం స్టోరేజ్ చేయొచ్చు అని చెప్పి వాళ్ళు సెలెక్ట్ చేసి ఎస్టిమేషన్ కూడా వేస్తారు. దానికి మీరు ఓన్లీ మీ భూమి 5 ఎకరాల కంటే తక్కువ ఉన్నా పర్లేదు, 5 ఎకరాల లోపు ఉంటే సరిపోతుంది. మీరు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మీకు ఐడెంటిటీ కార్డ్, జాబ్ కార్డు ఉంటుంది కదా, అది పంచాయతీ సెక్రటరీ ఇచ్చే తీర్మానం కాపీ తీసుకొని ఆయన సబ్మిట్ చేస్తే టెక్నికల్ అసిస్టెంట్ ఎస్టిమేషన్ వేస్తాడు. ఇంజనీరింగ్ కన్సల్టెంట్ గారు ఎస్టిమేషన్ శాంక్షన్ పంపించి జిల్లా అధికారి, జిల్లా కలెక్టర్ గారి అడ్మిన్ ఇచ్చిన తర్వాత, శాంక్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తే సరిపోతుంది. మీ ఊర్లో ఉన్న అన్స్కిల్డ్ లేబర్ ఎవరైతే ఉన్నారో, ఉపాధి జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో పనిచేస్తున్న జాబ్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అర్హులే. అన్స్కిల్డ్ లేబర్ ఉంటారు, స్కిల్డ్ లేబర్స్ ఉంటారు. వాళ్ళతోని మీ భూమిలో పడ్డ వాన నీటిని మీ భూమిలోని ఇంకింప చేసేటట్టుగా, మీ భూమిలో వేసుకున్న బోరు నీళ్లు ఎక్కువ పెరిగేటట్టుగా, బావి తీసుకున్న బావి ఎక్కువ ఎండిపోకుండా, ఎండాకాలం వచ్చినా కూడా ఎండిపోకుండా ఉండేటట్టుగా, ఒక భూమి ఉందనుకోండి, బావి అంటే బావి లోపలికి వేస్ట్ వాటర్ ఏదైతే వాన నీళ్ళని లోపల పంపించవచ్చు. అలాగే బోర్ తీసుకుంటే బోర్ చుట్టూ ఒక కందకాల తీసుకుని బోర్వెల్ రీఛార్జ్ స్ట్రక్చర్ నిర్మించుకోవచ్చు. దానివల్ల నీటి ఎద్దడి సమస్య వచ్చింది మన సమ్మర్ మొత్తం. అలాంటి సమయంలో ఎవరు బోర్లు ఎండిపోయినా మీ బోర్లు ఎండిపోకుండా మీకు నీరుని సరఫరా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించి ఈ భూగర్భ జలాల నిర్వహణలో భాగంగా మీరు కూడా భాగస్వాములు అవ్వండి. అంతేగాని ఏ ప్రభుత్వం ఏం చేయలేదు, మాకు వందల ఫీట్లు వేసినాం, 1200 ఫీట్లు వేసినాం, 600 వేసినాం, పలానా జియాలజిస్ట్ వచ్చాడు, పాయింట్స్ లేదు, కొబ్బరికాయతో చేసాము, ఫెయిల్ అయినా మాకు ఎలాంటి అన్యాయం అయిపోతున్నాం అని చెప్పి రైతులు వాపోతున్నారు. కానీ మీ భూమిలో పడ్డ నీటిని మీరు సంరక్షించుకోవడానికి ప్రభుత్వం అనేది ఒక పథకం పెట్టి ఆ పథకంలో మీరు భాగస్వాములు అవ్వాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి అడిగి సార్ మాకు రండి అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఇది 100% ఉచితమే, ఒక్క రూపాయి కూడా మరి తిరిగి గవర్నమెంట్ కానీ ఎవరికి కానీ చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కావాలంటే మీరు వెళ్ళండి, మండల కేంద్రంలో అడగండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే సార్ మాకు ఎవరు సలహాలు ఇవ్వట్లేరు, ఇబ్బంది పెడుతున్నారు అంటే మీరు నా నెంబర్కి ఫోన్ చేయండి. నేను మీకు ఖచ్చితంగా ఏ మండలం అయినా వాళ్ళతో మాట్లాడి నేను నా వంతు బాధ్యతగా నేను యాజ్ ఏ జియాలజిస్ట్, భూగర్భ జల శాస్త్రవేత్తగా రైతుల కష్టాలు దగ్గరుండి చూసిన వాడిని కాబట్టి నా మాట నమ్మండి, ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకోండి. మీ భూమిలో పడ్డ నీటిని మీ భూమిలోనే ఇంకింప చేసే విధంగా ప్రయత్నాలు, కట్టడాలు కట్టుకోండి. For more videos please subscribe my channel. Me Suman geologist. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7659095430. అలాగే కొత్త వాళ్ళు జియాలజీ కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, వాళ్ళ డిగ్రీ జియాలజీ కానీ లేకుంటే ఎంఎస్సి జియాలజీ చేసి కానీ పిహెచ్డి కానీ చేసిన వాళ్ళు, నాకు కూడా జియాలజీ చాలామంది అవసరం ఉన్నారు నా కంపెనీకి. మీకు వర్క్ నేర్పించి మీ కాలం మీద మీరు నిలబడేటట్టుగా చేస్తా. ప్రాజెక్టులు చాలా ప్రాజెక్టులు ఉంటుంటాయి. ఓన్లీ బోర్ పాయింట్ జియాలజిస్ట్ అంటే బోర్ పాయింట్లు మాత్రమే కాదు, మనం నిత్య జీవితంలో వాడుతున్న న్యాచురల్ గ్యాస్ నుండి, పెట్రోల్ నుండి, డీజిల్ నుండి, నేలబొగ్గు నుండి, ఐరన్, మనం మన సౌందర్యం కోసం వాడే పౌడర్స్ నుండి, డైమండ్స్, ఆభరణాలు, గోల్డ్, సిల్వరు, ప్లాటినం, ఏవైతే ఎకనామిక్ మినరల్స్ ఉన్నాయో, ఓర్ మినరల్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ ఒక జియాలజిస్ట్ మాత్రమే కనిపెడతాడు. భూమి లోపల మనం వాడే ప్రతి ఆర్నమెంట్ భూమి లోపలికి వెళ్ళి రాళ్ళకి వెళ్ళి పుట్టిందే. కాబట్టి మీరు జియాలజిస్ట్ అంటే ఓన్లీ బోర్ పాయింట్లో చూస్తాడు అని అనుకోవద్దు. జియాలజిస్ట్ అంటే సో మెనీ బ్రాంచెస్ ఉన్నాయి అక్కడ.
కాబట్టి మీరు అవకాశాలు ఇవ్వట్లేరు అని నేను 20 ఏళ్ళ క్రితం జియాలజీ చేసిన, జాయిన్ అయినా అప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది, ఎవరు లేరా అని అనుకోకండి. సుమన్ అనే వ్యక్తి ఉన్నాడు, జియాలజిస్ట్. అది కావాలంటే నా వీడియో చూడండి, మోటివేషన్ చేసే విధంగా ఉంటాయి. నేను నా భారతదేశంలో ఉన్న ఎవరైతే జియాలజీ కోర్స్ చేసుకున్న వాళ్ళని యూపీఎస్సీలో నేను ఫెయిల్ అయినా కానీ ఫెయిల్ అయిన వాళ్ళ దగ్గరనే ఎలా ఫెయిల్ కాకూడదో తెలుస్తుంది. అలాంటి పాఠాలు ఉంటాయి. నేను ఇంటర్వ్యూ పోయి కూడా దగ్గర దగ్గర 13 సంవత్సరాలు అవుతుంది. సో నాలాగా గ్రామీణ నేపథ్యంలో ఉన్న వాళ్ళు యూపీఎస్సీకి వెళ్ళాలి, జియాలజిస్ట్గా ఎదగాలి, దేశాన్ని సేవ చేయాలని అనుకున్న వాళ్ళకి నా సపోర్ట్ 100% ఉంటుంది. కాబట్టి యూత్ ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ఫాలో అవ్వండి. పేరెంట్స్ చూస్తున్నట్లయితే మీ పిల్లలతో మాట్లాడి నా దగ్గర ట్రైనింగ్ పంపించవచ్చు. ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటారని కోరుకుంటూ మీ Suman. Thank you, thank you so much.